బాలాజీ గత కొద్ది రోజులుగా ఈ సమాజంలో దేవుడు నాకు ఒక అవకాశం ఇచ్చాడు, నా వంతు పాత్రగా ఏదో కొంత నేను సేవ చేయాలనే ఉద్దేశంతో గత కొన్ని రోజులుగా ఈ సామాజిక సేవా కార్యక్రమాలు అనేకం చేసుకుంటా ఉన్నాడు. అందులో భాగంగా ఇప్పటికే అనేక చోట్ల వైద్య సాయం కావచ్చు, విద్యా సాయం కావచ్చు, లేకపోతే ఎక్కడైనా ఎవరైనా పేదవాళ్ళకి ఏదైనా కావాల్సిన ఆర్థిక సాయం కావచ్చు, ఇలాంటి అనేక కార్యక్రమాలు చేస్తూ మనందరూ కూడా దగ్గర అవుతున్న విషయం మనం చూస్తూ ఉన్నాం. ఈ డిసెంబర్ 26న ఏదైతే రంగా గారి పేరుతోటి ఒక బహిరంగ సభ విశాఖపట్నం ఎంఈపీ ఏఎస్ రాజా కాలేజీ గ్రౌండ్స్లో మీటింగ్ పెట్టాలని నిర్ణయం చేసుకోవటం, దానికి ఒక పోస్టర్ లాంచింగ్ చేయాలని చెప్పని కార్యక్రమం పెట్టారు. యాక్చువల్గా అయితే ఈ కార్యక్రమం మన ప్రీతమ నాయకులు మెగాస్టార్ చిరంజీవి గారి చేతుల మీదుగా దీన్ని హైదరాబాద్లో చేయించాలని మన రామజోగి గారు, బాలాజీ గారు ప్లాన్ చేసుకున్నారు. అయితే ఆయన మొన్న 7వ తారీఖు ప్యారిస్ షూటింగ్కి వెళ్ళి మళ్ళీ రేపు 20వ తారీఖు తిరిగి వస్తూ ఉన్నారు. 21, 22 పెడదామంటే వాళ్ళు అన్నారు, అన్న మరీ దగ్గర అయిపోతుంది కాబట్టి ఈలోపు ముందు మనం చేసేద్దాం, తర్వాత ఆయన కూడా ఇన్వైట్ చేద్దాం ప్రోగ్రాంకి అని చెప్పని చెప్తే ఈరోజు ఈ కార్యక్రమం పెట్టుకోవడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్న డాక్టర్ దయా తిరుమలరావు గారు కావచ్చు, మా సోదరులు కార్పొరేటర్ బల్లా శ్రీనివాస్ గారు కావచ్చు, మరి అన్నిటికీ కూడా బాలాజీకి వెనుకుండి నడిపిస్తున్న రామజోగి గారు కావచ్చు, ఇక్కడ వచ్చేసిన మీ అందరూ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం కోసం మనందరం కూడా ప్రయత్నం చేద్దాం, కృషి చేద్దాం, కార్యక్రమం విజయవంతం చేద్దాం అని చెప్పని తెలియజేసుకుంటూ, వంగవీటి మోహన్ రంగా గారు, మరి ఆ పేరే ఒక వైబ్రేషన్ ఈరోజు సమాజంలో. చాలా తక్కువ వయసు, ఆల్మోస్ట్ ఆల్ 41 ఇయర్స్ ఆయన జీవించిన కాలం కూడా మూడే మూడు సంవత్సరాలు ఎమ్మెల్యేగా చేశారు. అంత తక్కువ సమయం ఒక ప్రజాప్రతినిధిగా ఉండి 41 సంవత్సరాలకే మరణించిన వ్యక్తికి ఈరోజు ఈ రాష్ట్రంలో మనం గతంలో కూడా చెప్పుకున్నాం, మహాత్మా గాంధీ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వాళ్ళ తర్వాత దాదాపు అదే స్థాయిలో ఈ రాష్ట్రంలో ఆయనకు ఒక విగ్రహాలు పెట్టడం జరిగింది. ఏంటి దానిలో ఉన్న ప్రత్యేకతను ఒకసారి మనం ఆలోచిస్తే, ఆయన కేవలం ఒక కులానికో ఒక ప్రాంతానికో ప్రతినిధి కాదు. ఈ సమాజంలో ఎవరైతే బడుగు బలహీన వర్గాలు ఉన్నారో వాళ్ళ సంక్షేమం, వాళ్ళ తరఫున ఒక ప్రతినిధిగా వాళ్ళకి అండదండలుగా వెన్నుదన్నుగా ఉన్న గొప్ప వ్యక్తి కాబట్టి ఆయన తక్కువ సమయం ఉన్నప్పుడు కూడా ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయారు. ఆయనతో కొంత అనుభవాలు పంచుకున్న వాళ్ళు చెప్తా ఉండేవాళ్ళు, అసెంబ్లీలో మొట్టమొదటిసారిగా ఎన్నికైన అసెంబ్లీకి వెళ్తే చిన్న కుర్రవాడు, 38 ఇయర్స్ ఆ టైంలో వయసులో ఆయన ఎమ్మెల్యేగా ఎన్నిక అసెంబ్లీకి వెళ్తే అప్పటికే అసెంబ్లీలో ఉన్న పెద్ద పెద్ద స్టాల్ వార్డ్స్, గతంలో కేంద్ర మంత్రులుగా, ముఖ్యమంత్రులుగా రాజకీయాల్లో ఎన్నో ఏళ్ళు పదవులు చేసిన వ్యక్తులు కూడా ఆయన దగ్గరకు వచ్చి ఆయనతో ఫోటోలు దిగడానికి పోటీ పడేవాడట. అటువంటి క్రేజు ఆయనకు ఆ రోజు.
ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన డాక్టర్ సుంకర ఆత్మాచార్యులు కానీ ఎప్పుడు చెప్పినా సరే వెన్నంటి ప్రోత్సహించే మా అన్న టైగర్ గంటా శ్రీనివాసరావు గారు, ఫస్ట్ మీకే చెప్తున్నాం సార్, మీరు ఇప్పుడు మా వెంట ఉంటారు కాబట్టి మాకు దీని మీద మద్దతు తెలియాలంటే ఆఖరికి నేను ఎప్పుడు మీ అంటే ఉంటానని చెప్పి పేరు చెప్పను కానీ ఒక గ్రౌండ్ విషయంలో కూడా మాకు చిన్న తేడా వస్తే వాళ్ళకి సార్ ఫోన్ చేసి విషయం చెప్పకూడదు, వాళ్ళకి సార్ ఫోన్ చేసి ఈ కాపునాడు పెడతారు, నేనున్నాను, అది నాది భరోసా, నేను మీకు ఏ ఇబ్బంది లేకుండా నేను చేసుకుంటానని చెప్పి మొట్టమొదటిసారి సార్ వచ్చి సార్ చెప్పారు. ఎన్నిసార్లు చెప్పకూడదు కానీ సార్ మీరు చేసింది మేము చెప్పుకోకపోతే దానికి ఇది ఉండదు సార్.